హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఏంటి అత్తగారే ఉంటే ఇవ్వమ్మా, నీ అత్తగారికి తాళాలు ఇచ్చే మరి. అత్తగారు అత్తయ్య గారండి తీసుకోండి. ఒక్క నిమిషం అక్క. లేదక్క, తాళాలు ఇంటి పెత్తనం మీ దగ్గరే ఉండాలి. అదేంటి అలా అంటున్నావు? తాళాలు నా దగ్గరే ఎందుకు ఉండాలి? ఎందుకంటే నువ్వు మాత్రమే ఈ ఇంటిని చాలా బాగా చక్కదిద్దగలవు, తీర్చిదిద్దగలవు అని మావయ్య గారు నిన్ను నమ్మారు. ఈ ఇంటి పెత్తనాన్ని నీకు అప్పగించారు. మరి మావయ్య గారి నమ్మకాన్ని నువ్వు నిలబెట్టాలి కదక్కా. అలా నిలబెట్టాలంటే ఇంటి తాళాలు నీ దగ్గరే ఉండాలి కదా. అలా కాకుండా నాలుగైదు రోజుల్లోనే నువ్వు ఇలా తాళాలు ఇచ్చేస్తే మావయ్య గారి మీద మావయ్య గారు నీ మీద పెట్టుకున్న నమ్మకం ఏమైపోద్ది చెప్పు. అందుకని తాళాలు నీ దగ్గరే ఉండాలక్క. అయ్యో వద్దు వద్దు, మా ఓడి దగ్గర తాళాలు వద్దమ్మా, ఉండొద్దమ్మా. ఎందుకు అంటే బాబాయ్ మీ ఈ తాళాల గురించి మీరు ఎందుకు అంత భయపడుతున్నారు? అదేంటే జైలుకి వెళ్తాను కదా. ఏంటి బాబాయ్ ఏమన్నారు? భాగ్యం ఏం లేదమ్మా, ఇంటి పెద్ద ఇంటి పెద్దగా బీరువా తాళాలు వదిన గారి దగ్గర ఉండటమే పద్ధతి అంటున్నారు. మరి మెడలో పాముని శివయ్యే డీలింగ్ చేసినంత ఈజీగా అందరూ డీలింగ్ చేయలేరు కదా. అంటే మీ భయం ఏంటి బాబాయ్? మళ్ళీ దొంగ పడతాడేమో, మళ్ళీ అక్క దగ్గర ఉన్న తాళాలు అతని చేతికి వెళ్తాయని. ఆ విషయం గురించి నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు బాబాయ్. నిన్న పడిన దొంగ సంగతే కాదు, రేపటి రోజున దొంగ పడినా సరే ఆ దొంగని ఎంత తేలిగ్గా వదిలిపెట్టలేం బాబాయ్. మా మావయ్య గారితో ఆ దొంగకి భ భద్రత చూపి చూ పూజ భద్ర పూజ చేయించి తర్వాత జైల్లో చెప్పకూడి తినేలా చేస్తాం అక్క. అందుకనే ఈ విషయం గురించి మరేం టెన్షన్ పడకుండా తాళాలు నీ దగ్గరే ఉంచుకొని ఈ ఇంటిని బాగా నడిపించేసి ఈ ఇంటిది పెద్ద కోడలిగా నీ మీద మావయ్య గారు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకో అక్క. నువ్వు వెళ్ళి కాసేపు ఉంటాను ఉంటా అత్తయ్య గారండి. మావయ్య గారి మాట కాదనలేక ఈ తాళాలు తీసుకున్నానే తప్ప ఈ తా ఈ తీసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదండి. ఈ ఇంటి తాళాలు, ఈ ఇంటి పెత్తనం, ఈ ఇంటి పెత్తనం పెద్దరికం మీ దగ్గర ఉంటేనే ధర్మం అండి. తీసుకోండి, తీసుకుంటాయి. మీనా ఆ వేగానికి ఓ మైక్ తీసుకోండి మీరు, రా తీసుకోండి మావయ్య గారండి. ఎక్కడి నుంచి బుజ్జమ్మ? మీ దగ్గర నుండి తీసుకుని నేను ఎప్పుడూ తిరిగి ఇచ్చేస్తుంది. నేను ముందు లాగే లాగే ఇంటిని నడిపించుకోవచ్చు. ఇదిగో మీరేమీ అని అనుమానించకూడదు, ఒరిజినల్ గోల్డే.
మేడం, ఏంటి రోల్ గోల్డ్ని తీసుకొచ్చి గోల్డ్ అని చెప్పి నన్ను మోసం చేస్తారా? ఇదిగో ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇక ఈ మా జీవితంలో రోల్ గోల్డ్ నగలు అంటేనే నాకేంటో తెలి తెలీదు తెలుసా? నిజమమ్మా, అలా పెట్టి పట్టించుకో బొమ్మలాగా ఏంటి మాట్లాడకుండా ఉంటావేంటి? నా నగల గొప్పతనం గురించి చెప్పండి. చెబుతాను చెబుతాను ఉండు. అవునండి, వీళ్ళ నాన్నగారు చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు చిన్న రోల్ గోల్డ్ కూడా వేయలేదు. విన్నారు కదా, అది మన గో గోల్డ్ హిస్టరీ. మా ఇంట్లో నన్ను కామాక్షి అని కాకుండా బంగారు పాప అని పిలుస్తారు. అలాంటిది నా జ్యువెలరీ పట్టుకుని రోల్డ్ గోల్డ్ అంటావా? అవునమ్మా, ఈ రింగు రోల్డ్ గోల్డ్ తెచ్చి నన్ను మోసం చేయాలని చూసిందే కాకుండా ఇంకా దబాయించి మాట్లాడుతున్నారా? ఇదిగో, నీకు బుర్ర లేకపోవడం మాత్రమే కాదు, గోల్డ్ వ్యవహారం నీకు అస్సలు ఓనమాలు కూడా తెలియదనుకుంటా. అందుకే ఈ ఆ రింగు పట్టుకుని రోల్ గోల్డ్ అంటున్నావు. అసలు నీకు ఈ రింగు ఇచ్చింది ఎవరో తెలుసా? మా మరదలు శ్రీవల్లి. అసలు ఆ మా మరదలు రేంజ్ ఏంటో తెలుసా నీకు? అపర అపర కోటేశ్వరరాలు. అలా గోడ కొట్టిన పిడకలాగా అలా చూస్తావేంటి? చెప్పండి. చెబుతాను బాబు. మా శ్రీవల్లి వాళ్ళ నాన్న కోట్ల టర్న్ టర్న్ ఓవర్ చేస్తాడు, బిజినెస్ చేస్తుంటాడు. ఇదిగో నీకు ఇంకో విషయం చెప్తా, షాకుతో స్పృహ తప్పి కింద పడిపోతావేమో తెలుసా? మా మరదల దగ్గర నీ షాప్లో కంటే ఎక్కువ నగలున్నాయి. షాక్ సాక్షాత్తు నడుచుకుంటూ వచ్చే జ్యువెలరీ షాప్ లాంటివి. మా మరదలు ఇచ్చిన రింగుని పట్టుకుని రోల్ గోల్డ్ అంటావా? అరే ఇది రోల్ గోల్డ్ అమ్మా, చెప్తుంటే మీకు అర్థం కావట్లేదేంటి? మీరు కావాలంటే చూసుకోండి. ఓ సున్నం ఊడిపోతుంది, రంగు కూడా ఊడిపోతుంది చూడండి. ఇన్ని సంవత్సరాల నుంచి బంగారం వ్యాపారాన్ని ఉన్నా ఇది రోల్ గోల్డో ఏ గోల్డో నాకు తెలియదా? కావాలంటే ఇంకో షాప్కి వెళ్ళి చెక్ చేయించుకో. అలాగే అమ్మలని చూడకు, పోలీసులు అరెస్ట్ చేస్తారు. వల్లి, ఆడపడుచు కట్నం కింద రోల్ గోల్డ్ ఇచ్చి నన్ను ఇంత మోసం చేస్తావా? చూస్తా ఉండు, నీ సంగతి ఏంటో రోల్ గోల్డ్ సంగతి ఏంటో తేలుస్తా ఉండు. వేరొకరిని తీసుకోకుండా నేను ఏంటి బాగా నాకు అలా ఉన్నావేంటి? ఏంటి అలా బా ఏంటి అలా ఉన్నారు ఏంటి? వెళ్ళి మీ అమ్మా నాన్నని పిలుచుకురా వెళ్ళు. మీ అమ్మా నాన్నని ఏ ఏ ఎందుకు ఎందుకేంటి? పది లక్షల గురించి అడుగుదా అడగడం కోసం. మొన్న మీ నాన్న మీ అమ్మ నాన్న మన ఇంటికి వచ్చినప్పుడు డబ్బులు అడిగేలోపే చెప్పా పెట్టకుండా కనపడకుండా వెళ్ళిపోయారు. మీ ఇంటికి వెళ్ళి డబ్బులు అడుగుదాం పదా అంటే నువ్వు మీ వాళ్ళతో మాట్లాడి చెబుతాను అన్నావు, చెప్పావు. నువ్వు వాళ్ళతో మాట్లాడతావో లేదో తెలియదు, వాళ్ళ పది లక్షల గురించి ఏమన్నారో తెలియదు. ఒక్క పక్క సేటు నా ఇంటికి వచ్చి నన్ను చంపక తిన్ చంపుకు తింటున్నాడు అని చెప్పినా సరే మీరు ఎవరికీ చీమ కుట్టినట్టు కూడా లేదు. అందుకే ఈ సంగతి పది లక్షల సంగతి మీ సంగతి తేల్చుదామని నిర్ణయించుకున్నాను. వెళ్ళు, వెళ్ళి మీ అమ్మా నాన్నని పిలుచుకురా వెళ్ళు. అదే కాదు మాట్లాడకు వల్లి, నువ్వు చెప్పటం నేను వినటం అన్నీ అయిపోయాయి. ఇక ఈ విషయం మనం మాట్లాడుకోవడానికి ఏమీ లేదు. వెళ్ళు, మీ నాన్నగారిని పిలుచుకురా వెళ్ళు. ఏ వల్లి, మీ నాన్న వాళ్ళని పిలుచుకురమ్మని చెప్తున్నాను, ఏడుస్తున్నావేంటి?
నేను అంటే నీకు అస్సలు ఇష్టం లేదు, ప్రే ప్రేమ లేదు బా. నన్ను ఏదో మొక్కుబడికి పెళ్లి చేసుకున్నావు తప్ప ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు. వల్లి, పొద్దున్న నీకు అసలు ఇప్పుడు మధ్య జరుగుతున్న బా ఏంటి? నువ్వు బాధ విషయం ఏంటి? నువ్వు చెప్తున్న మాట్లాడుతున్న విషయం ఏంటి? అద్దం పద్దం లేకుండా అర్థం లేని విషయం కాదు బా, అర్థం లేని విషయమే మాట్లాడుతున్నాను. ఈరోజు ఈరోజు నా పుట్టినరోజు. ఏ పార్టీ ఏ భార్యకి పుట్టినరోజు నాడు సంతోషంగా ఉండాలని అనుకుంటాడు. అందుకోసం ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళి తీసుకెళ్ళాలో ఆలోచిస్తారు. కానీ నువ్వు మాత్రం ఇక ఎంతసేపు డబ్బులు డబ్బులు అని మాట్లాడుతావు తప్ప నన్ను సంతోషంగా ఉండటం గురించి ఆలోచించలేదు. అది కాదు వల్లి, ఆ సేటు మా మా నాన్నగారు చెప్తుంటే విసిగిస్తున్నా. నా బాధని నువ్వు నా టెన్షన్ అర్థం చేసుకో. ఆ నిన్ను నీ బాధల్ని నేను కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు బా? అయినా మా అమ్మ నాన్న ఇంకెవరు అర్థం చేసి ఎవరైనా అయినా మా అమ్మ నాన్న ఎవరైనా ఇప్పుడే వెళ్ళిపోతున్నారా ఏంటి? సాయంత్రం వరకు ఇక్కడే ఉంటారు కదా. ఏదో ఒకటి ఐడియాతో నేను అడుగుతాను కదా ఆయన్ని. బాధపడుతూ ఉంటే నేను ఎలాగా? ఆ దేవుడు అర్థం చేసుకోకుండా ఎంతసేపు డబ్బులు డబ్బులు అని అంటావు బా. అది కాదు వల్లి, నా టెన్షన్ అది, నా ప్రాబ్లం ఏంటి, నా అది ఎంత టెన్షన్ అంటే మాత్రం పుట్టినరోజు నాడు భార్యని ఏడిపిస్తారా బా? అసలు నాకు మనస్ఫూర్తిగా పుట్టినరోజు చేసుకో చెప్తా చెప్తావా చెప్పావా? లేదు బా, నీకు నా మీద ప్రేమ లేదు. అది కాదు వల్లి, అందుకే నన్ను పుట్టినరోజున ఏడిపిస్తున్నా ఏడిపిస్తున్నావు వల్లి. ఏడవకు ప్లీజ్, ఏడవకు వల్లి. నాకు ఏంటి ప్రేమ ఈరోజు ఒక్కరోజు నా సంతోషంగా ఉండు బా, నన్ను ఏడిపించకు. ఏం చెప్పావు నాకు? గ ఎవరు బాధ పెట్టినా నన్ను నువ్వు నన్ను తట్టుకోలేకపోతున్నాను, కానీ నువ్వు బాధ పెడితే నేను తట్టుకోలేను అమ్మా, తట్టుకోలేనమ్మా. ఏడవకు వల్లి ప్లీజ్. నా బర్త్డే రోజున ఈ విధంగా ఉండు, బాధపడకు, సరేనా? Thank you, I love you బా. ఈ రోజుకి ఏదో విధంగా మార్చేయగలిగాను కానీ ఏదో చేసి నడిపించేశాను ప్రస్తుతానికి, ఆయన ఒప్పించేశాను. కానీ సాయంత్రం మళ్ళీ ఆయన బ నన్ను అడుగుతారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏంటో మనకి భయం పట్టుకుంది. ఏంటి ఏంటమ్మా మసిపూసి మారేడు చేయడం మనకు వెన్నతో పెట్టిన విద్య కదా. ఏదో ఒకటిలే. వల్లి, వల్లి ఎక్కడున్నావు? వల్లి, మీ ఆడపడుచు మాటలా ఉంది. ఏంటి అదేంటి నిన్ను ఎందుకు పిలుస్తుంది? అదే అర్థం కావట్లేదు. వల్లి, అమ్మ వల్లి ఎక్కడున్నావు? ఏంటో వెళ్ళి చూసిరా. వెళ్ళొస్తానమ్మా అక్క. వల్లి, కామాక్షి, ఏ ఏంటి అలా చాలా కోపంగా ఉన్నావు? కామాక్షి వదిన, వల్లి వల్లి అక్కతో తేల్చుకుంటాను. ఏం జరుగుతుంది అర్థం కావట్లేదు. సీరియస్గా మ్యాటర్ ఏంటో అర్థం కావట్లేదు. కామాక్షి వదిన ఏంటది, ఎందుకు అలా ఉన్నావు? అబ్బోబ్బబ్బో వదిన అంటూ రాగాలు తీస్తూ ఎంత బాగా పిలుస్తున్నావో. ఇంత ప్రేమగా పిలిచే కదా నన్ను మోసం చేసావు. మోసం ఏంటి వదిన, మోసం మాట్లాడుతున్నావు? ఏం మోసం చేయలేదు నన్ను వదిన అంటున్నావు. ఊరుకునే ఉండను, మా నాన్నతో చెప్తాను.
ఇక్కడ కాదు ఇక్కడ కాదు గదిలోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి. ఏంటి ఏం మాట్లాడుకునేది? ప్లీజ్ వదిన ప్లీజ్ పదండి. ఏంటి లోపలికి వచ్చేది? ఏంటి ఏమనుకుంటున్నావు? ఏం జరిగింది? ఏంటి అది ఉంగరం అని నాకు బంగారు ఉంగరం అని చెప్పి ఇచ్చి రోల్ గోల్డ్ ఉంగరాన్ని నాకు ఇస్తావా? ఏమనుకుంటున్నావు నువ్వు అసలు నీ గురించి? పంచదార పాకల్లాగా పానకమే కాదు, ఇప్పుడు రోల్ గోల్డ్ షాపుకి వెళ్ళి వస్తున్నా. వాడు గీకి గీకి మరీ చూపించాడు ఇది రోల్డ్ గోల్డ్ అని. వల్లి కామాక్షి వదిన వల్లి వదిలి ఏంటి మా చూడడానికి చాలా టెన్షన్ పడుతుంది, భయం భయంగా హడావిడిగా కామాక్షి వదిన తీసుకెళ్ళింది. వెళ్ళినంత వరకు బయటకు రాలేదు. అంటే ఖచ్చితంగా ఏదో సీరియస్ మ్యాటర్ అయ్యి ఉండదక్క, తనదేకైనా ప్రాబ్లం అవుతుంది అంటేనే తనకు భయ భయం ఉంటుంది. వల్లి అంత టెన్షన్ పడుతుంది. కామాక్షి వదిన ఎలాగో బయటకు వస్తుంది కదా, నువ్వు కామాక్షి వదిన కోపానికి చూద్దాం, మ్యాటర్ ఏంటో తేల్చుకుందాం. రోల్డ్ గోల్డ్ తెచ్చి కరిగి కరిగించమంటావా? ఆ షాపు వాడు నన్ను చెడామడా తిట్టాడు తెలుసా. వాళ్ళిద్దరేమో అసలు ఆడపడుచు కట్నం ఇవ్వకుండా మోసం చేశారు, కానీ నువ్వేమో ఒక అడుగు ముందుకే వేసి రోల్డ్ గోల్డ్ ఇచ్చి మోసం చేసావు. ఏంటి ఏ విషయం మోసం చేస్తావు? ఏ ఆడపడుచు కట్నం విషయంలో మాత్రం అస్సలు మోసం చేస్తే ఊరుకోను. అందుకే ఇప్పుడు మా నాన్నకి వెళ్ళి ఈ రోల్డ్ గోల్డ్ సంగతి తేలుస్తాను. వదిన వదిన ఆగండి వదిన, ఆడపడుచు కట్నం విషయంలో నేను ఎంత దూరమైనా వెళ్తాను, అవసరమైతే కోర్టుకు కూడా వెళ్తాను. వద్దు ఆగు వదిన, వదిన ఆగండి. ఏంటమ్మా ఏంటి గొడవ? చూస్తున్నారు కదండి, ఇదేనండి ఇవాళ ఎపిసోడ్ ఇల్లు ఇల్లాలు పిల్లలు. అసలు వల్లి ఒక పక్కనేమో దొంగతనం చేసింది వాళ్ళ నాన్న, ఒక పక్కనేమో గిల్టు నగలు ఇచ్చి ఆడపడుచు కామాక్షిని ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు ఇన్ని విషయాలు బయటపడితే వల్లి పరిస్థితి ఏం జరుగుతుంది, ఏమవుతుంది అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. అసలు వల్లిని వల్లి ఏ విధంగా పట్టుకుంటారు, నర్మదా ప్రేమ ఎలా ఆడుకుంటారు అనేది ముందు ముందు వీడియోలో మనం చూద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.